మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు sorakaya kura వండుతున్నా.
ఓకే.
ఆంజంకాయ తీసి సన్నది మంచిగా లేతవి తీసుకున్నా, చిన్నగా బాగున్నాయి. లేతవి మంచిగా ఉంటుంది sorakaya kura. ముదిరితే ఆ విత్తులను తీసేస్తారు కదా, ఈ లేతకాయ తీసుకుంటే ఇత్తులు గిట్ట ఏం తీసేది ఉండదు, చక్కగా ఇట్లనే కోసం ఉంటుంది. ఎంత లేతగా ఉన్నది చూడు. sorakaya మంచిగా గీరి మంచిగా కడిగి కోసుకొని వచ్చిన ముక్కలు చిన్న చిన్న ముక్కలు ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇక ఉల్లిగడ్డ సన్నం తరుక్కున్నా, ఇక టమాటాలు కోసుకున్నా చిన్న చిన్నగా, కొత్తిమీర, ఇక పచ్చిమిరపకాయలు 4-5 పచ్చిమిరపకాయలు సన్నం కోసి పెట్టిన, ఇక కొబ్బరి, పల్లీలు, ధనియాలు, ఇక నువ్వులు ఇవన్నీ తీసుకొని వచ్చిన అన్నీ రెడీగా పెట్టిన. ఇప్పుడు చేసే విధానం చూపిస్తాయి. ఇక ఇప్పుడు మసాలా చేయడానికి ఇప్పుడు ఇవన్నీ వేయించుకుందాము. ఇక పల్లీలు వేయించుకుందాం. ఇప్పుడు పల్లీలు వేసాం కదా, కొబ్బరి కూడా వేసుకుందాం ఇలానే.
సో కొబ్బరి పచ్చి కొబ్బరా?
పచ్చి కొబ్బరి పచ్చి చేస్తే మంచిగా ఉంటుంది. కొన్ని కూరలకు పచ్చి కొబ్బరి బాగుంటుంది, కొన్ని కూరలలో ఎండిన కొబ్బరి. పచ్చి కొబ్బరి ఈ నువ్వులు ఈ పల్లీలు వేసి చేసుకుంటే, మసాలాలు వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది కూర. ఇక పల్లీలు కొబ్బరి వేగినాయి మంచిగా. ఇప్పుడు ధనియాలు వేసుకుందాం ఇలానే.
నువ్వులు లాస్ట్కి వేస్తావా?
నువ్వులు లాస్ట్కి వేయాలి. ఇవి ఎంతసేపు చిటపాట వేస్తూ ఉంటాం, పటపాట అంటూ ఉంటాయి. ఇప్పుడు నువ్వులు లాస్ట్కి వేసుకుందాము. అలా చిట చిట అంటున్నది చూడండి. ఇక నువ్వులు కూడా చిటపట్లాడుతున్నాయి కదా, ఇక తీసుకుందాం. ఇప్పుడు మాడిపోతాయి, మళ్ళీ చేదెక్కుతాయి. ఇవి చల్లగా కావాలి. చల్లగా అయినాక ఇవి పేస్ట్ పట్టుకొస్తా. ఇవి చల్లగా అయితే కానీ. ఇప్పుడు sorakaya వేసుకోనికి ఇప్పుడు నూనె పోసుకుందాం. ఇప్పుడు మసాలా sorakaya కదా, కొంచెం మసాలా sorakaya వేసినా నూనె ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు నూనె వేసాం కదా, పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఇక ఉల్లిగడ్డలు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు మిరపకాయలు వేసినాం కదా, ఇవి మంచిగా ఎర్రగా వేయించుకుందాం నూనెలో.
ఇక మిరపకాయలు, ఉల్లిగడ్డలు ఇట్లా ఎర్రగా వేగినాయి, మంచిగా ఎర్రగా వేయించుకున్నాం కదా నూనెలో. ఇప్పుడు టమాటా వేసుకుందాము. టమాటా కూడా నూనెలో మగ్గించుకోవాలి మంచిగా. ఇక టమాటాలు వేసినాం కదా, ఇప్పుడు కర్రీకి సరిపడేంత ఉప్పు ఇప్పుడు వేసుకుందాం. ఇక ఇట్లా ఉప్పు వేసినాం కదా, మంచిగా టమాటాలు వేసి ఉప్పు వేసిన మంచిగా టమాటాలు ఇట్లా జల్ది మగ్గాలంటే ఉప్పు వేసుకోవాలి. ఎప్పుడైనా తాలింపులలో ఉప్పు వేసింది వేరే ఉంటుంది, మీదికెళ్ళి ఉప్పు వేసి దించింది వేరే ఉంటుంది. తాలింపులు వేసుకుంటే అన్నిటికీ పడుతుంది, ఉల్లిగడ్డకు, మిరపకాయలకు, టమాటాలకు, అన్నిటికీ. అందుకు తాలింపులు వేసుకోవాలి ఉప్పు ఎప్పుడైనా కానీ. తాలింపులు వేసిన ఉప్పు వేస్తే టేస్ట్ కూడా కూరలు బాగుంటుంది. టమాటాలు మగ్గని. ఇక టమాటాలు కూడా మంచిగా నూనె ఇట్లా మగ్గిపోయినాయి, పేస్టలాగా అవి ఉడికిపోయింది చూడు. ఉప్పు వేస్తే ఇట్లా తొందరగా మగ్గుతుంది. ఇప్పుడు పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని ఒకసారి ఇట్లా కలుపుకొని, నూనెలో పసుపు వేయగానే కలర్ ఎట్లా మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు sorakaya ముక్కలు వేసాము. కొంచెంసేపు ఒక 2-3 నిమిషాలు మగ్గనిద్దాం, మూత పెట్టుకొని మగ్గిద్దాము. మగ్గినాక కలుపుతాం. ఇంకా 2 నిమిషాలు మూత పెట్టి మగ్గిద్దాం అన్న కదా, 2 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు కలుపుకుందాం మంచిగా.
సొరకాయల నీళ్ళే పట్టాయి, నీళ్ళు వేయద్దు, ఇలానే నీళ్ళు ఉడుతుంటాయి. ఇక మనం మూత పెట్టి మగ్గించుకుంటే నీళ్ళు ఊరుతుంటాయి సొరకాయలు. బీరకాయల సొరకాయల నీళ్ళు ఎక్కువ ఉంటాయి కదా, మంచిగా అవి చిన్న మంట మీద పెట్టి మనము మూత పెట్టి ఉడికించుకుంటే నీళ్ళు ఊరుతాయి. అదే నీళ్ళలో మంచిగా కూర ఉడికిపోతుంది. ఇక నీళ్ళు మళ్ళీ మీదకి పోయవలసిన అవసరం ఉండదు. ఇట్లా అన్ని ముక్కలు పట్టేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం మళ్ళీ. ఇప్పుడు ఇది ఉడికే వరకు, ఇప్పుడు ఉడికేలోపు మనం మసాలా ముద్ద ఇప్పుడు అన్నీ వేసుకున్నాయి ఉన్నాయి కదా, పల్లీలు, నువ్వులు, ధనియాలు, కొబ్బరి ఇవన్నీ చల్లగైనాయి. ఇప్పుడు ఇవి మసాలా ముద్ద తయారు చేసుకుందాము. ఇప్పుడు ఇవి మిక్సీలో వేసుకుందాము. ఏ ఒక చుట్టూ దింపినాక వాటర్ పోసుకోవాలి. ముందే నీళ్ళు పోస్తాం కదా, మా బబ్బులు బబ్బులు ఉండి అవి మెరుగాయి, అందుకే కొంచెం ఒక చుట్టూ దింపిన. ఇప్పుడు వాటర్ పోసుకొని పేస్ట్ చేసుకున్నాం, ముద్ద మసాలా ముద్ద తయారు చేసుకున్నాం. ఇప్పుడు వాటర్ పోసినాం కదా, మూత పెట్టుకొని దీన్ని ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇక మసాలా ముద్దలాగా తయారైంది, సన్నమైంది. ఇక మూత పెట్టి ఇది పక్కకి పెట్టుకుందాము. మళ్ళీ ఒకసారి ఇది మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇక వాటర్ అనేది ఇట్లా ఊరుతాయి చూడు. ఇలా మసాలా వేసుకొని sorakaya అంజంకాయ వండుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మంచిగా ఇట్లా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ మసాలా ముద్ద చేసుకున్నాం కదా, ఇది వేసుకుందాం. ఇప్పుడు ఇక మనం ఇప్పుడు తయారు చేసుకున్న మసాలా ముద్ద వేస్తున్నా. ఇప్పుడు మసాలా ముద్ద వేసినాం కదా, కారం కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ ఆంజంకాయకు కారం కొంచెం తక్కువనే పడుతుంది, చూసుకొని వేసుకోవాలి. కొంచెం సప్ప సప్పగా ఉంటేనే కూర మంచిగా అవుతుంది. ఇప్పుడు ఈ మసాలా ముద్ద వేసి కారం వేసినాము, మంచిగా కలుపుకుందాం ఒకసారి. సన్నటి మంట మీద ఉడికించుకుంటే ఇట్లా నీళ్ళు అనేటివి ఇట్లా ఊరుతాయి కదా, మనం నీళ్ళు పోయవలసిన అవసరమే ఉండదు. ఇక మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు అన్నీ వేసి మంచిగా ఉడికించుకుందాము. ఇప్పుడు అన్నీ వేసినాం కదా, మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టి నూనె తేలిన దగ్గర మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇక నూనె తేలిన దగ్గర ఉడికించుకుందాం అన్న కదా, ఇక ఉడికింది. ఇక చూడండి, ఇప్పుడు మూత తీస్తున్నా. నూనె అంతా మీదకి ఇట్లా తేలింది. ఇట్లా తేలింది అంటే ఉడికింది, కూర రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు కొత్తిమీర వేసాము. లాస్ట్ కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసినా కదా, ఇప్పుడు మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాము. ఎందుకంటే ఈ వేడికే కొత్తిమీర అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం.
సో చూసిరండి, ఫైనల్లీ sorakaya మసాలా curry అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా, ఎక్కువ గరం మసాలా లేకుండా మసాలా కర్రీ ఇది.
ఇలా గరం మసాలా కూడా వేయద్దు. వేస్తే ఇది sorakaya కదా, అది పీల్చుకోదు, ఆనియన్కాయ పీల్చుకోదు, మసాలా ఘాటు ఘాటు వచ్చేస్తుంది. ఇలా వేయద్దు. ఇది ఆనియన్కాయ ఓన్లీ మసాలా ముద్ద వేసుకొని ధనియాలు, కొబ్బరి, పల్లీలు, నువ్వులు వేసుకొని చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇక మంచి ఆ నూనె ఎట్లా తేలింది చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. Super super curry. ఎక్కువ ఏమీ మసాలాలు లేవు, సింపుల్గా వేసి ఇట్లా చేసుకోవాలి. నీళ్ళు కూడా వేయలేదు నేను. సన్నటి మంట మీద లేత sorakaya తెచ్చుకోవాలి. అది ఇక తెచ్చుకొని ఇట్లా వేసుకొని మూత పెట్టి పెట్టుకుంటే నీళ్ళు మంచిగా నీళ్ళు ఉడుతుంటాయి, కూర అందులోనే ఉడికిపోతుంది.
సో వేడి వేడి చపాతి, వేడి వేడి కర్రీ అయితే రెడీ అయిపోయింది.
మసాలా ఆమ్జంకాయ కూర రెడీ అయింది. చపాతీలు పెట్టుకొని తినాలి, చాలా బాగుంటుంది. వేడి వేడి కూర, వేడి వేడి చపాతీలు చాలా బాగుంటుంది. చపాతీలు కూడా మెత్తగా ఇలా అయినాయి.
ఇలా పెట్టుకొని తినాలి. బాగా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. జొన్న రొట్టెకు, పూరికి, చపాతీకి దేనికైనా బాగుంటుంది. ఇట్లా మళ్ళా మసాలా వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఆగలేకపోతున్నా, నేను తింటున్నా. సూపర్ అంటే సూపర్.
సో చూసిరు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
అలానే మా వీడియోని హైప్ చేయండి. Bye bye.
Bye.